ప్రజాస్వామ్యంలో ఓటుకు ఎంతో విలువ ఉందని, ప్రతి ఒక్కరూ ఆ హక్కును వినియోగించుకోవాలని సినీ నటుడు బెనర్జీ అన్నారు. కొంతమంది ఓటు వేసేందుకు ఆసక్తి చూపించడం లేదని, ఇది వ్యవస్థకు ఎంతో చేటు కలిగిస్తుందని ఆయన తెలిపారు. ఓటు ఉన్న ప్రతి ఒక్కరూ ఎంత కష్టపడైనా సరే వేయాలని బెనర్జీ సూచించారు.
మన భారతదేశంలో ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతున్నాయి, central elections and state elections. A election జరిగినా కూడా మనం మన భారతీయులంగా ఒక పౌరుడిగా మీ ఓటు హక్కుని తప్పకుండా వినియోగించండి. ఎవరు మంచివారు, ఎవరు దేశానికి సేవ చేస్తారు, ఎవరు మన భవిష్యత్ తరానికి ఉపయోగపడతారు, మన భవిష్యత్ తరం వచ్చే పిల్లలకి వాళ్ళకి ఏమేమి మంచి చేస్తారనే మనుషుల్ని చూసి గుర్తించి తప్పకుండా వెళ్ళి ఓటేయండి. ఇదేదో హాలిడే కదా, మనకి ఎంజాయ్ చేద్దాం, ఎండలు ఉన్నాయి కదా, ఏం వెళ్తాంలే, ఇవన్నీ పక్కన పెట్టేసి మీ ఓటు హక్కు, మీ జీవితంలో మీరు పుట్టిన తర్వాత మీకు స్వతంత్రంగా ఏదైనా చాలా గొప్పది, విలువ కట్టలేనిది ఏదైనా భగవంతుడు ఇచ్చాడంటే మీరు ఓటు వేయటం అనేది. సో ఎంత కష్టమైనా ఏమన్నా కూడా మీరు అందరూ కూడా వెళ్ళి ఓటు మట్టుకు తప్పకుండా వేయండి.